మాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మరొక శివలింగం కోసం చెప్పబోతున్నాను. సాధారణంగా శివుడు మనకి లింగ రూపంలో దర్శనమిస్తారు. అయితే కొన్ని క్షేత్రాల్లో పురాతన శివలింగాలు ఉంటాయి, కొన్ని విగ్రహ రూపంలో ఉంటాయి, కొన్ని స్వయంభూగా వెలిసిన ఉంటాయి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, పరమశివుడు విగ్రహ రూపంలో ఉండి తలకిందులుగా శీర్షాసనంలో తపస్సు చేస్తూ దర్శనమిచ్చే ఒక శివలింగం కోసం చెప్పబోతాను. ఆయన శివలింగం కాదు, సాక్షాత్తు ఈశ్వరుడే తలకిందులుగా ఉంటారు. తపస్సు చేస్తూ దర్శనమిచ్చే భక్తులచే పూజింపబడతారు ఈయన. ఇంకొకటి ఏంటంటే, ఆయన పక్కనే పార్వతీదేవి నెలల పసుపందు అయిన షణ్ముఖుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని లాలిస్తూ ఉంటుంది. వీరు ముగ్గురు ఒకే పానపట్టం మీద ఉండడం మరొక విశేషం. ఉత్తర భారతదేశంతో పాటు దక్షిణాన అనేక ప్రముఖ శైవ మరియు వైష్ణవ దేవాలయాలు ఉన్నాయి. ఈ ఆలయాల్లో శ్రీశైలం, రామేశ్వరం, అరుణాచలం, గుడిమల్ల వంటి పంచభూత లింగాలు ఉన్నాయి, పంచారామాలు ఉన్నాయి. అంతేకాకుండా వైష్ణవ సాంప్రదాయమైన తిరుపతి, శ్రీరంగం, శ్రీరంగపట్నం, అనంత పద్మనాభస్వామి దేవాలయాలు, అనేక పురాతన మరియు ప్రాముఖ్యత కలిగిన శివకేశవుల ఆలయాలు మన దేశంలో ఎన్నో విశిష్టతలు కలిగి ఉన్నాయి. అటువంటి మహిమ కలిగిన ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం చేరువలో ఉన్న శక్తీశ్వర ఆలయం ఒకటి. ఈ ఆలయం త్రేతాయుగ కాలం నాటిదని ప్రముఖ ప్రవచనకారులు చాగంటి కోటేశ్వరరావు గారు కూడా శివపురాణం ప్రవచనమందు ఈ ఆలయ విశిష్టత చెప్పారు ఆయన. ఈ ఆలయం పంచారామ క్షేత్రాల కన్నా ముందు నుండి ఉందంట. భోజరాజు శక్తీశ్వరుని పూజించినట్టు మహాకవి కాళిదాసు ఈ ఆలయం దర్శించి శక్తీశ్వరుని స్తుతించాడని చెప్పి కాళిదాస విరచిత కుమార సంభవం నందు కూడా తెలుపబడింది. ఈ స్వామిని శక్తీశ్వర స్వామి, శక్తీశ్వర దేవాలయం అని చెప్పబడుతుంది అన్నమాట. ఈ ఆలయం భీమవరంకు దగ్గరలో yanamadurru అనే ఒక గ్రామంలో ఉంది, భీమవరం మండలంలో. ఈ ఆలయానికి తూర్పు ద్వారం పక్కనున్న నందీశ్వరుని విగ్రహం నాకు మహమ్మదీయుల దాడి యందు కత్తి పదును చూడటానికి ముస్లిం రాజు నంది మూతిని కాలిని నరకగా నంది నుండి రత్నాలు బయటపడ్డాయని, ఒక భటుడు విగ్రహంలో రత్నాలు ఉన్నవి కావున ఆలయంలో ఇంకా ఎక్కువ ఉన్నవేమో అని ఆలయంలోకి వెళ్ళబోగా ఆలయ పైకప్పు కూలిపడిందని, అతను ఆ పైకప్పు అతని మీద కూలి మరణించాడని చెప్పి ఆలయం ఉన్న వెనుక ఉన్న శిథిలాలు తెలుపుతున్నాయి. ఆలయానికి ఎదురుగా స్వామివారి అభిషేకానికి, నైవేద్యానికి ఉపయోగించే నీటి కోసం శక్తికుండం అనే కోనేరు ఉంది. ఒక పర్యాయం కోనేరు చుట్టూ గోడ నిర్మించాలని కోనేరుని ఎండబెట్టి స్వామివారి నైవేద్యం కోసం వేరే చెరువు నీటిని ఉపయోగిస్తే నైవేద్యం తయారు కాలేదంట. పూజారి పాత కోనేరు నందు గుంట తవ్వగా ఊరిన నీటితో ప్రసాదం వండగా వెంటనే తయారైంది. అప్పటి నుండి స్వామివారి నైవేద్యానికి పాత కోనేరులో ఉన్న నీటిని ఉపయోగిస్తారు. శక్తికుండంలోని నీరు కాక కాశీలోని గంగ నుండి ఒక పాయ అంతర్వాహినిగా ఈ ప్రదేశానికి ప్రవహిస్తుందని పరిశోధకులు తెలిపారు. అందుకే ఈ సరస్సునందులో నీరు గంగాజలంతో సమానమని భక్తుల నమ్మకం. ఇక్కడ ఏంటంటే స్థల పురాణం ఏంటంటే యమధర్మరాజు జీవులను కాలం తీరిపోగానే ప్రాణాలు తీసుకెళ్లేవాడిగా పాపపుణ్యాలను బేరీజు వేసి శిక్షలు విధించేవాడు. అయితే జీవుల్లో చాలా వరకు ఈ యముడి పేరు వింటే హడలిపోతుండటంతో ఆయనకు తనకు తాను పనిచేసే పనిపైనే విరక్తి కలిగిందని, తన పనికి తనకి గౌరవం కలిగించే కోరికతో శివుని గురించి తపస్సు చేశాడట. ప్రత్యేకమైన శివుడు ఒకానొక రాక్షసుడి ద్వారా యముడు పేరు మీదుగా ఏర్పడే క్షేత్రంలో శివాలయం వెలుస్తుందని, తద్వారా యముడు హరుడు లయకారులన్న భయం కాకుండా ఆరోగ్య ప్రదాతలని పేరు వస్తుందని వరమించారట. ఆ ప్రకారమే ఈ ఆలయం వెలిసిందని, ఆలయంలో దీర్ఘరోగాలు నయమవుతాయని స్థల పురాణం చెప్తుంది. ఇంకా ఇంకో కథనం ఏంటంటే సంబరుడనే రాక్షసరాజు ప్రజలను తీవ్ర హింసలకు గురి చేస్తుండేవాడు. దీంతో మునులు యమధర్మరాజు వరకు వెళ్ళి తమ బాధలు చెప్పుకుంటారు. చిత్రగుప్తుడి ద్వారా సంబరుడి ఆయువును యముడు లెక్క కడతాడు. సంబరుడు ఆయువు త్వరలో తీరుతుందని, దీంతో అతి త్వరలో ఆ రాక్షసుని సంహరిస్తానని యముడు వారికి చెప్తాడు. అయితే సంబీరుడు ఈశ్వరుడికి పరమభక్తుడు. గతంలో ఈశ్వర ఆజ్ఞ ప్రకారం ఈశ్వరుడు భక్తులను సంహరించాలంటే ముందుగా ఈశ్వరుడు అనుమతి తీసుకోవాలి. దీనిని జ్ఞప్తికి తెచ్చుకుని యముడు యమనదురులో ఘోర తపస్సు చేసి ఉన్నపళంగా ప్రత్యక్షం కావాలని, లేదంటే లోక వినాశనం తప్పదని యోగమాయ ద్వారా శివుడికి చేరవేస్తాడు. ఆ సమయంలో శివుడు శీర్షాసనంలో తపస్సు చేస్తూ ఉంటాడు. ఆయన పక్కనే పార్వతీదేవి కుమారస్వామిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని లాలిస్తుంది. దీంతో పార్వతికి విషయం చెప్పి పరమశివుడు అదే స్థితిలో యముడికి ప్రత్యక్షమవుతాడు. అందువల్ల ఇక్కడ శివుడు శీర్షాసన స్థితిలో కనిపిస్తాడని శివపురాణం చెప్పింది. సంబరుణ్ణి సంహరించడానికి పరమశివుడు యముడికి అనుమతి ఇవ్వడమే కాకుండా ఇకపై తాము ఇదే స్థితిలో భక్తులకు దర్శనమిస్తానని శివుడు తెలిపాడు. అదేవిధంగా ఇక్కడ ఒకే పీఠంపై పార్వతీ పరమేశ్వరులు మరియు కుమారస్వామి కూడా కొలువై ఉన్నారని ఇక్కడ స్థల పురాణం చెప్పిందన్నమాట. ఈ ప్రాంతాన్ని సందర్శిస్తే దీర్ఘరోగాలు నయమవుతాయని ఇక్కడ పూజారులు చెప్తారు. ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం నాకు 5 కిలోమీటర్ల దూరంలో yanamadurru అనే గ్రామంలో ఉంది. కావున తప్పకుండా భక్తులు మీకేమైనా సరే దీర్ఘరోగాలు ఏమైనా ఉన్నా తప్పకుండా ఆ ప్రాంతాన్ని యనమదుర్రును సందర్శించుకొని స్వామివారి అనుగ్రహానికి ప్రీతిపాత్రులవుతారని కోరుకుంటూ స్వస్తి శ్రీమాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.